ఆయన శ్రీ బోయపాటి శ్రీను గారు, ఆయన మాత్రమే చేయగలడు. ఆయన దీనికోసమే పుట్టాడు. ఆయన పేరు, ఆయన నట విశ్వరూపం ఈ సినిమాలో మేము చూడగలిగాం. ఆయన జీవితం మొత్తానికి ఇదొక మకుటాయమైన మానమైన సినిమా. అది అలా అంత అద్భుతంగా రసాత్మకంగా పోషించిన మహానటుడుగా నిలబడ్డ బాలకృష్ణ గారు, ఆయనకి హృదయపూర్వకంగా అభినందనలు. ఇంకొకటి, ఈ త్రిమూర్తులాగా ఆ మూడో త్రిమూర్తుడు ఎవడంటే, ఈ సినిమా ఇలాంటి సినిమాలకు అతనే కొట్టగలడు, అతనే ఇవ్వగలడు. ఆ మహాసంగీత దర్శకుడు ఇంత చిన్న కాలంలో, ఇంత ఇంత చిన్న వయసులో అసలు ఎక్కడ వ్యర్థాక్షర వ్యర్థమైన స్వరం లేకుండా ఎక్కడ ఎంత అవసరమో అంత శ్లోకాలు, స్తోత్రాలు, భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన ప్రతి శబ్దం ఇందులో వినిపించే ప్రయత్నం చేశాడు. ఈ మూడు కలిపి నాకేమనిపిస్తుందంటే ప్రత్యేకంగా ఈ దేశంలో అన్ని భాషల్లోనూ ఈ సినిమా విడుదల కావాలి. ఇందులో భక్ దైవభక్తి, దేశభక్తి, కర్తవ్యనిష్ట, నిష్కామ కర్మ, ఇది అసలు కాంట భారతదేశంలో ఇవాళ రగులుతున్న కాంటెంపరీస్ ఇష్యూల మధ్యలో ఇది ఇది ఖచ్చితంగా దీనికి దర్పణం పడుతూ మన దేశాన్ని, మన ధర్మాన్ని దేహం కోసం కాదు, దేశం కోసం, ధర్మం కోసం నిలబడడం ఎలాగో ఈ సినిమా ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్కడికి తెలుస్తుంది. నివా నిజానికి వాళ్ళ సనాతన ధర్మం మేలుకొనుందా, నిద్రావస్థలో ఉందా అంటే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు నిద్రావస్థలోనే ఉందని చెప్తారు. ఎందుకంటే పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి నువ్వు హిందువా అని అడిగి మరి అమాయకులైన ఇరవై ఆరు మంది కాశ్మీర్లో పర్యాటకుల్ని చంపేసిన ఒక్క హిందువు రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేయలేని ఒక్క స్వామీజీ కూడా, కొన్ని లక్షల మంది, ఒక్కొక్క స్వామీజీకి కొన్ని లక్షల మంది వాళ్ళు ఏమంటారు భక్తులు ఉన్నప్పటికీ రోడ్డు మీదకి వచ్చి నిరసన, జస్ట్ నిరసన వ్యక్తం చేయలేని ఈ దేశంలో ఇంత ధైర్యంగా సినిమా తీయడం అనేది అసలు చిన్న విషయం కాదు స్వామి. ఈ దేశం మీద ఈగ ఈగ వాలితే, ధర్మం మీద ఈగ వాలితే, దేశం మీద ఈగ వాలితే భరించని ఒక మహా దేశభక్తుడైన ఒక అఖండ కథ ఈ సినిమా. నేను ముఖ్యంగా కోరుతుంది ఏంటంటే మన మోడీ గారు, ఈ దేశ ప్రధాని మోడీ గారికి ఖచ్చితంగా చూపించి తీరవలసిన సినిమా. ఈ సినిమాలో మధ్యలో ఎక్కడో సర్జికల్ స్ట్రైక్ అని కూడా, అంటే ధర్మ సంస్థాపన. నాకు నేను భగవద్గీత అనే మార్గంలో రెండు దశాబ్దాలు ఉన్నాను మిత్రమా. ఈ రెండు దశాబ్దాల కృషిలో నేను భగవద్గీత తప్ప నేను ఎప్పుడు ఏది మాట్లాడలేదు. ఏ నేను ఎంటర్టైన్మెంట్ సినిమాలకి వెళ్ళలేదు. రెండు దశాబ్దాల తర్వాత చూస్తున్న సినిమా. నా భగవద్గీత ప్రయాణంలో ఈ భగవద్గీత అనే తపస్సులో నాకేదన్నా పరమాత్మ కనుక నాకు నాకు నా నాల్కకి శక్తి ఇచ్చి ఉంటే బాలకృష్ణ గారు ఆయుష్మాన్ భవ, అట్లాగే సంగీత దర్శకుడు బోయి దర్శకుడు బోయపాటి శ్రీను గారు ఆయుష్మాన్ భవ, అలాగే తమ సంగీత దర్శకుడు తమష్ తమన్ గారు ఆయుష్మాన్ భవ. మీ నుంచి ఇలాంటి పవర్ఫుల్ సినిమాలు కంటిన్యూస్గా వస్తే మా అసలు ముఖ్యంగా అంటే మాలాంటి వాళ్ళకి భక్తి అంటే ఏంటో, దేశభక్తి అంటే ఏంటో తెలుసు. కానీ ఈ యువతరానికి మీరు try to please try to spend your valuable time at least five minutes a day for the country, for the nation. ఇవాళ భారతదేశం అలాంటి అలాంటి దారుణమైన స్థితిలో ఉంది. ఈ మధ్యన జరుగుతున్న అనేక కాశ్మీర్లో కానీ, ఢిల్లీలో కానీ, బాంబేలో కానీ ఈ పేలుళ్ళు కానీ ఇన్ని జరుగుతూ దేశ భద్రతకి విఘాతం కలిగిస్తున్న ప్రస్తుత దారుణమైన స్థితిలో ఈ సినిమా గొప్ప కనువిప్పు కలుగుతుంది. ముఖ్యంగా హైందవులు కాదు, ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ఉంటే వందలో వంద వంద కోట్ల మంది హిందువులు ఉంటే నిద్రాణమైన స్థితి.